RGR 9 news కి స్వాగతం.
సరే గవర్నమెంట్ అడదామా?
ఎక్స్పోర్ట్ ఆడ అమ్మేవాళ్ళని అడిగితే ఎక్స్పోర్ట్ లేదు, ఎక్స్పోర్ట్ లేదు, రేటు పోవు అంటారు. రేటు అయితే రైతులకి ఏమన్నా మిగులుతుంది, లేదంటే ఏం లేదు.
నీ ఎన్ని ఎకరేసావబ్బా?
2 ఎకరాలు, 2 ఎకరాలు.
2 ఎకర్లు. ఎన్ని క్వింటాలు వచ్చింది నీది?
5 క్వింటాలు.
అదే 18. నీ దగ్గర సేమ్ సమస్య.
18. సేమ్ సమస్య అంతే.
మరి రేటు ఎక్కలా అడగలా వద్దా గవర్నమెంట్?
అడగల రైతులు
గవర్నమెంట్ అడిగితేనే
అది సోమవారము
గవర్నమెంటే అడగల.
మిగిలేదు.
ధర్నా పెట్టాం కర్నూలు, అందరూ పోవాలా. అది ఇది ఆదోని మండలం ఆర్డీ ఆఫీస్ దగ్గర. ఈ రైతు చెప్ప మాట ఉంటే ఈ 1.5 2.5 లక్ష ఖర్చు వచ్చిందంట. 5 క్వింటాలు వచ్చింది. 5 క్వింటాలు వస్తే 80,000 వచ్చింది. ఇంకా 1,70,000 లాసు. ఆ 1,70,000 వేసేస్తే పోయి 3 సంవత్సరంలో 60,000 70,000 పోయింది. ఇదే మంచి క్వాలిటీ ఉంది ఇప్పుడు కన్నా. అప్పుడు మామూలు క్వాలిటీ పోయింది 30,000, మంచి క్వాలిటీ 60,000 పోయింది. ఇప్పుడు అదే పాత రేటు వస్తేనే ఈ బ్యాడిగే రేటు వస్తుంది, లేకుంటే లేదు. దయచేసి ఈ రైతులు ఆలోచన చేసి రైతు బాగుంటేనే దేశ బాగమంటారు. రైతు ఇబ్బంది ఉంటే కూలీలు ఆడ బాగుపడతారు. రైతు పంట ఎక్కువ వస్తే, పంట రేటు వస్తే కూలీలకు 300 400 కూలి ఇస్తారు రైతు, ఎదే పడలేదు. ఇప్పుడు అతనికే లాస్ వచ్చారా కూలీలు ఉపాసం.
కూలీలకి ఇబ్బంది, అన్నిటికీ ఇబ్బంది.
కూలీ బయట పోయి సరుకు కొడుకుంటే సరుకు ఎక్కువ ఉంది రేటు, నూనె రేటు ఎక్కువ ఉంది, అన్ని రేటు ఎక్కువ ఉంది.
ఇబ్బంది.
ఆ 300 కూలి వచ్చే 300 ఆయలేదు, తినకనే ఆయలేదు వాళ్ళకనము. అదే రైతు పంట రేటు వస్తేనే కూలీల కంటే ఇంకొక 50 100 కంటే ఎక్కువ ఉంటుంది. ఈ రైతుకే 1.5 లాసు. నేను ఆ రైతు సంఘ జిల్లా కమిటీ సభ్యులు, రైతు సంఘ నాయకులు భాష.
నాది ఆదోని మండలం, హనువాల గ్రామం, కర్నూలు జిల్లా, హనువాల మాది.
ఏమో రైతులు ఏమో ఎట్లా మీ కూలి అంతా ఎక్కియాలా తగ్గియాలా?
మరి ఏముండదబ్బా, నూనె బ్యాళ్ళు
ఎక్కియాలా అంటే ముందు బా
ఇత్తది బాయ్ ఇక్కడ.
నూనె బ్యాళ్ళు మనం చూసుకుంటున్న వాళ్ళు ఎట్లా?
బా రేటు ఎక్కియాలా? కూలి ఎంత?
అన్ని 300 కూలి.
300? ఏమన్నా గిడుతుందా మీకు రైతు?
ఏం గిట్టదు. ప్రతి ఒక్కరు సరుకు ఏమేమి
ఎట్లా రైతులు ఏమైనా 100 ఎక్కువ అడగని అడిగినారా మీరు?
ఆడలే మాలకాయలకి ఇంక వీటికి ఇంకెక్కువ అయిపోయారు.